Friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పిజ్జా. పిజ్జా అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? పిల్లలు చాలా చాలా ఇష్టంగా అడుగుతుంటారు చేయమని, కావాలని. ఈ విధంగా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ లేకుండా సింపుల్ వేలో ఈ విధంగా పిజ్జా ఇంట్లోనే చేసుకుంటే మనకు బయట ఇంత పిజ్జా కొనాలన్నా కానీ మనకి 1000 దాకా అవుతుందండి. ఈ విధంగా 200లో ఈ విధంగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చాలా చాలా ఈజీగా సింపుల్ వేలో పిజ్జా అనేది ఎలా చేయాలో చూపించేస్తా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగొచ్చిందో, అంత టేస్ట్గా కూడా ఉంటుందండి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. వెనక పిజ్జా బేస్ కూడా ఎలా ఉడికిందో వెనక చూడండి ఎలా వచ్చిందో. పిజ్జా బేస్, పిజ్జా ఎలా చేసుకోవాలో సింపుల్ వేలో ఈ వీడియోలో అయితే చూపించేస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ముందుగా ఒక గిన్నె అయితే తీసేసుకొని అందులోకి 1 కప్పు వేడి నీళ్ళు వేసుకోవాలి, వేడి వాటర్ వేసుకోవాలి. ఇలా 1 కప్పు వేడి వాటర్ వేసుకొని 2 స్పూన్లు పంచదార వేసుకోవాలి. 1.5 స్పూను డ్రై ఈస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈస్ట్ డ్రై వేసుకుంటే ఏంటంటే మనకి బాగుంటుందండి బేస్, పిజ్జా బేస్ చేసుకోవటానికి. ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు కొద్ది వేడి వాటర్ వేసుకున్నారనుకోండి, ఇవంతా పంచదార చీజ్ మొత్తం బాగా కలిసిపోయిద్ది, ఈస్ట్ మొత్తం. ఈ విధంగా 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూడండి ఎలా పొంగి బాగా వచ్చిందో ఈస్ట్ అనేది. పంచదార బాగా కలిపిపోయి ఈస్ట్ కూడా బాగా కరిగిపోయి ఈ విధంగా వచ్చినప్పుడు ఇందులోకి మనం మైదాతో చేస్తున్నాం కాబట్టి 2 కప్పులు మైదా అయితే వేస్తున్నానండి. జల్లించుకొని వేసుకోవాలి పిజ్జా బేస్ చేసుకునేటప్పుడు. చూడండి, 2 కప్పులు మైదా వేసుకొని ఇవి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. బేస్ కూడా, పిజ్జా బేస్ కూడా ఈ విధంగా చేసుకొని మనం ఇంట్లోనే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుంది. బయట కొన్న పిజ్జా బేస్ అనేది కొన్ని కొన్ని స్మెల్ వస్తుంటాయి అండి. ఈ విధంగా మనం ఇంట్లోనే బేస్ కూడా చేసుకొని పిజ్జా చేసుకున్నాం అనుకోండి, రెండు చాలా చాలా బాగుంటాయి. ఫ్రెష్గా పిల్లలకు కూడా ఎంచక్కా చేసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ పిండి అనేది కొద్దిగా జారుడుగానే ఉండాలి మనకి. తర్వాత కలుపుకోవాలండి టైట్గా. ఇది బాగా పొంగి జస్ట్ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇది ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టేసేయాలండి. అప్పుడు ఈ బాగా పొంగి నానిద్ది. చూడండి, అలా బాగా నీట్గా కలిపేసేసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని కలిపేసేసుకోవాలి.
ఇలా ఆయిల్ వేసుకుంటే స్మూత్గా ఉంటుందండి పిండి అనేది. ఆ విధంగా బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి అనేది ఆ విధంగా ఎంత జారుగా ఉంటే అంత సరిపోతుంది. 1 కప్పు వాటర్కి 2 కప్పులు మైదా అయితే సరిపోతుంది. ఈస్ట్ వేసుకున్నాం కాబట్టి బాగా పొంగి బాగా నానిద్దండి. ఒక 1 అవరు పక్కన పెట్టేసేయాలి. ఆ విధంగా మూత పెట్టేసి ఇందులో పెట్టేసేటప్పుడు 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా మూత పెట్టి ఒక గంటన్న పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, గంట తర్వాత ఎలా పొంగిందో పిండి అనేది ఈ విధంగా బాగా పొంగిద్ది. డ్రై ఈస్ట్ కానీ మీకు లేకపోతే వంట సోడా వేసుకోవచ్చండి. ఈ పిండి అంతా జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా పిండి వేసుకొని ఏదన్నా ఒక మందపాటి దాని మీద బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం పిండి వేసుకొని బాగా దగ్గర పడిందాకా కలిపేసేసుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే పిజ్జా బేస్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది, బాగుంటుందండి. చూడండి, కొద్ది కొద్దిగా పిండి అయితే యాడ్ చేసుకుంటూ వీలైనంత వరకు బాగా కొద్దిగా టైట్గా కలుపుకోవాలి. కొద్ది కొద్ది మైదా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ కొద్దిగా మైదా వేసుకొని వీలైనంత వరకు పిండి ఆ విధంగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా టైట్గా వచ్చే వరకు కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని వీలైనంత వరకు చేత్తో ఒక చేత్తో అనుకుంటూ ఒక చేత్తోటి అలా మద్దనా చేసుకుంటూ పిండిని అయితే కలిపేసేసుకోవాలి. పిండి అనేది మనం ఎంత బాగా కలుపుకుంటామో మనకు పిజ్జా బేస్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. పిండి కలిపేటప్పుడే కొద్దిగా కష్టమండి, తర్వాత ప్రాసెస్ మొత్తం ఈజీగానే ఉంటుంది. ఈ విధంగా బాగా నీట్గా కలిపేసేసుకోవాలి. చూడండి, గోధుమ పిండి మనం చపాతీ చేసుకుంటాం కదా, మాదిరిగా వచ్చిందాకా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని అలా ముద్దలాగా కలిపేసేసుకోవాలి. చూడండి, అలా మద్దన చేసుకుంటూ పిండి అనేది బాగా కలిసిద్ది, మొత్తం ఫిర్మెంటేషన్ కూడా బాగా అవుతుందన్నమాట. ఆ విధంగా వన్ సైడ్ మన సైడ్ తిప్పుకుంటూ పిండి అనేది ఆ విధంగా రౌండ్గా బాల్ లాగా చేసుకొని ఆ విధంగా ఒక బౌల్లో అయితే పెట్టేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అడుగున పెట్టుకున్నాం అనుకోండి, అతుక్కోకుండా ఉంటుంది. దీని మీద కూడా కొద్దిగా ఆయిల్ వేసేసి మనం పిజ్జాకి ఏమేమి కావాలో ప్రిపేర్ చేసుకునే లోపల ఈ పిండి అయితే పోయిద్దండి. కొద్దిగా ఆ విధంగా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేసుకోవాలి. ఇక్కడ నేను పిజ్జా చేయడానికి 4 పచ్చిమిర్చి, ఒక టమోటా, ఒక ఆనియను వాడుతున్నానండి.
ఎక్కువ ఏం అవసరం లేదు, జస్ట్ మనకి మొక్కజొన్న ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఈ విధంగా చీజ్తో చేస్తున్నాం కాబట్టి చీజ్లో ఎక్కువ క్వాంటిటీ వేసినా కానీ మనకు ఆ టేస్ట్ అనేది ఉండదు. అందుకని ఓన్లీ నేను పచ్చిమిరపకాయలు, ఆనియను, టమాటానే వేస్తున్నాను. మనం తినేటప్పుడు బాగా స్పైసీగా బాగుంటాయి కాబట్టి చూడండి, ఆ విధంగా చీజ్ లేకపోతే మొక్కజొన్న అవన్నీ వేసుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. ఆనియన్ అలా లేయర్ లేయర్గా తీసి పెట్టుకోవాలండి. అప్పుడు మనకి పిజ్జా మీద వేసుకోవటానికి సింపుల్గా ఉడికిపోయిద్ది ఆనియన్ అనేది. అలా పొరలు పొరలుగా తీసేసుకోవాలి. అలా సన్నంగా కట్ చేసుకొని టమాటా ఏంటంటే లోపల విత్తనాలన్నీ తీసేసుకోవాలి పిజ్జా చేసుకునేటప్పుడు. ఆ విధంగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. ఇలా సింపుల్గా వెజిటేబుల్ తోటి అయితే పిజ్జా అయితే చేసేస్తున్నాను. చూడండి, మీరు చికెన్ కానీ ఇంకేదన్నా యాడ్ చేసుకోవాలన్నా కానీ పిజ్జా మీద చికెన్ కూడా ఈ విధంగా మొత్తం నీట్గా కట్ చేసుకొని బాగా స్పైసీగా చేసుకోవచ్చు. ఇలా నేను ఆనియన్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా వెజిటేబుల్ తోటి ఇలా సింపుల్ వేలో చేసేస్తున్నాను. పిజ్జా బేస్ చేసుకోవటానికి నేను ఓవెన్లో చేస్తున్నానండి. గ్యాస్ మీద ఒకటి, ఓవెన్లో కూడా ఎలా పెట్టేసేయాలనేది చూపించేస్తాను. ముందు ఓవెన్కి సరిపడా ఒక ట్రే అయితే తీసేసుకొని ఓవెన్లో పట్టేది కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసి అందులో అందుమైన మైదా పిండి కొద్దిగా చల్లుకోవాలి. జస్ట్ అలా చల్లుకుంటే ఏందనక బేస్ అనేది అడుగంటకుండా ఉంటుందండి. ఈ విధంగా నేను పిండి అయితే 2 పిజ్జాలు చేసుకోవటానికి కలుపుకున్నాను. సగం అయితే తీసేసుకొని బాగా రౌండ్గా బాల్ లాగా మన సైడ్ తిప్పుకుంటూ పిండి అనేది ఆ విధంగా బాల్ లాగా చేసుకొని ఆ విధంగా కొద్దిగా మందంగా చేసుకున్నాం అనుకోండి, తినేటప్పుడు కూడా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తే ఆ విధంగా కొద్దిగా వెడల్పుగా రౌండ్
రౌండ్గా కొద్దిగా పెద్ద సైజులో కొద్దిగా మందంగా వెడల్పుగా చేసుకోవాలండి. చూడండి, ఆ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత పిజ్జా బేస్ అనేది బాగా నిలబట్టడానికి చివర ఎడ్జెస్ మొత్తం అలా ఏలుతో ఒత్తుకున్నట్టు అలా అనేసేయాలండి. మనకి బయటికి పోకుండా స్టఫింగ్ అనేది మనం చేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది. ఇలా ఫోర్క్ తీసేసుకొని బాగా హోల్స్లాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకు సాస్ అన్నీ వేస్తాం కదా, లోపలికి వెళ్ళి బాగా మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇందులోకి టమాటా సాసు 2 స్పూన్లు అయితే వేసుకొని ముందు బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా టమాటా సాస్ వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా టమాటా సాసు ఆ విధంగా మొత్తం నీట్గా ఎడ్జెస్ దాకా వచ్చేటట్టు వేసేసుకోవాలి.
చూడండి, ఆ విధంగా నీట్గా మనం ఫోర్క్ తోటి హోల్స్ పెట్టుకున్నాం కదా, ఆ విధంగా లోపలికి వెళ్ళిపోతాయండి. అలా నిదానంగా స్పూన్ తోటి అలా ఉన్నట్టు అన్నారనుకోండి లోపలికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా వేసుకొని ఇందులోకి పిజ్జా సాసు ఒక 2 స్పూన్లు వేసుకొని బాగా ఇది కూడా అలానే అనుకోవాలి. ముందు టమాటా సాస్ వేసుకున్నాం అనుకోండి, బాగా పట్టి మంచి టేస్ట్గా ఉంటుంది బేస్ అనేది తినేటప్పుడు పిజ్జా అనేది. తర్వాత 2 స్పూన్లు సాస్ వేసుకోవాలండి. పిజ్జా సాస్ మనకి సూపర్ మార్కెట్లో అలా అమ్ముతుంటారు. ఈ విధంగా నేనైతే ఇంట్లోనే చేశాను పిజ్జా సాస్ అనేది. ఆల్రెడీ వీడియో కూడా పెట్టానండి, ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఆ విధంగా పెట్టేసేసుకోవాలి. చూడండి, 1 by 1 అలా మార్చి పెట్టుకున్నాం అనుకోండి, మనం తినేటప్పుడు మంచిగా తగులుతా మంచి టేస్ట్గా ఉంటాయి. అలా మార్చి పెట్టుకున్నారనుకోండి, ఒక్కోటి ఒక్కోటి అలా పెట్టుకోవాలి మొత్తం రౌండ్గా. ఇదే పొజిషన్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం కట్ చేసుకునేటప్పుడు కూడా మనకి వీలుగా ఉంటుంది. అలా ఒకటొక్కటి ఒక్కొక్కటి పెట్టేసేసుకోవడమే. ఇలా వెజిటేబుల్తో చేసుకునేటప్పుడు మన కాడ ఏమైనా మొక్కజొన్న గింజలు ఉన్నా కానీ వేసుకోవచ్చు. నా కాడ లేవు కాబట్టి వేసుకోవాలి, మీరుంటే రెడీగా ఇందులో వేసేసుకోవచ్చు. మొక్కజొన్నలు, పచ్చి మొక్కజొన్నలు స్వీట్ కార్న్ అమ్ముతారు కదండి, అవి వేసేసుకోవచ్చు. దీని మీద ఇలా మొత్తం పెట్టేసేసుకొని నీట్గా చూడండి, అలా 1 by 1 పెట్టుకోవాలి నీట్గా. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చీజ్ వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం పెట్టుకొని ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. కొద్దిగా ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలా వేసేసుకొని, కొద్దిగా కారంగా తినాలనుకున్న వాళ్ళు ఇవన్నీ వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా ఆయిల్ అడ్జస్ట్ మొత్తం వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. అలా ఒక స్పూన్ ఆయిల్ అయితే చివరి దాకా వేసేసుకొని విధంగా టమాటా సాస్ కూడా మళ్ళీ కొద్దిగా దాని మీద వేసుకున్నాం అనుకోండి, తినేటప్పుడు కొద్దిగా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఆ విధంగా మొత్తం అయితే చీజ్ ఈ విధంగా మన కాడ చాకు లాంటిది ఉంటుంది కదండి, ఇలా కట్ చేసుకునేది బంగాళాదుంప తురుముకుంటాము అవి మన కాడ ఆ విధంగా తురిమి వేసుకున్నాం అనుకోండి, చీజ్ ఆ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, మొత్తం వచ్చేటట్టు వేసుకున్నాం అనుకోండి, ప్రతిదాన్ని బట్టి మనం తినేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా నీట్గా అయితే వేసేసుకోవాలి. తురిమి వేసుకున్నారనుకోండి మొత్తం బాగా నీట్గా పట్టి బాగుంటుందన్నమాట. ఆ విధంగా మొత్తం వేసేసుకోవాలి. స్టఫింగ్ మొత్తం ఈ విధంగా కవర్ చేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా నీట్గా చేసి పెట్టుకోవాలి.
ఇదైతే ఓవెన్లో పెట్టేస్తున్నానండి. ఇంకోటి చూపిస్తాను గ్యాస్ మీద ఎలా పెట్టుకోవాలి. ఇలా ఓవెన్లో పెట్టుకునే పని అయితే మీరు దీని మీద ఒకేసారి చేసేసి అలా బేస్ చేసేసి ఎంచక్క ఓవెన్లో పెట్టుకొని ఒక 30 మినిట్స్ పెట్టుకున్నారనుకోండి, ఎంచక్క మనకి పిజ్జా రెడీ అయిపోతుంది. చూడండి, ఆ విధంగా నేనైతే ఇది ఓవెన్లో పెట్టేసేసుకున్నాను. ఇలా పెట్టేసి మనం 30 మినిట్స్ పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది. వన్ సైడు టూ సైడు ఒకేసారి పెట్టుకోకుండా నేనైతే వన్ సైడ్ కింద పెట్టుకుంటాను, తర్వాత టూ సైడు తర్వాత పెట్టుకుంటాను పైన వచ్చేటట్టు. మనం బేస్ అనేది బాగా మెల్ట్ అయితే బాగుంటుంది కాబట్టి అందుకని వన్ సైడ్ ఎక్కువ పెట్టుకుంటాను. ఇదేమంటే గ్యాస్ మీద చేయటానికి అలా గిన్నె అయితే చాల్ట్ వేసుకొని కొద్ది వెడల్పాడిది ఇలా ప్లేట్లో అయితే సెట్ చేసుకున్నాను. ఇంకో పిజ్జా చూడండి, అలా చాల్ట్ వేసి స్టాండ్ వేసి ఈ విధంగా పెట్టేసేసుకోవడమే గ్యాస్ మీద. ఇలా ఒక 15 నిమిషాలు అయితే కుక్ అయిపోయింది. మరీ హైలో పెట్టుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకోవాలండి. అలా చాల్ట్ వేసుకొని స్టాండ్ వేసుకున్నాం అనుకోండి, ఊరకనే కుక్ అయిపోయింది మనకి. ఇలా గ్యాస్ మీద పెట్టుకోవచ్చు, ఇలా ఓవెన్లో పెట్టుకోవచ్చు, ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు చేసేసుకోవచ్చండి. చూడండి, కుక్ అయిపోయింది, ఓవెన్లో పెట్టింది. అలా వచ్చిందో పిజ్జా అనేది. ఈ విధంగా ఏదన్నా చేతికి ఏదన్నా గ్లౌజెస్ కానీ ఏదన్నా మందపాటి క్లాత్ కానీ తీసుకొని తీసుకోవాలి. ఓవెన్లో పెట్టుకున్నాం కదండి, హీట్ కాలుద్ది అనమాట. ఈ వేడి మీద కట్ చేసుకోవాలి పిజ్జా అనేది మనము. చూడండి ఎలా కుక్ అయిపోయిందో. 30 మినిట్స్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మన కాడ మీ కాడ చాకున్న పిజ్జా కట్ చేసి మిషన్ ఉన్నా కానీ ఇలా మొత్తం మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసి ఎంచాక పిల్లలకి ఇచ్చేసామనుకోండి, కొద్దిగా టమాటా సాస్ వేసి చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ వేలో మనకు కూడా అయిపోయింది. పిజ్జా తినాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసేసుకోండి ఇంట్లోనే సింపుల్గా. ఈ విధంగా చేశారనుకోండి చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చేసేటప్పుడే మా పిల్లలైతే ప్లేట్ తీసుకొని వచ్చేసారు. చూడండి, అలా వేసేసి ఇచ్చామనుకోండి ఎంత చక్కగా తింటారు, అంత బాగుంటుంది. మనం బయటకు ఉన్నా కానీ అంత క్వాలిటీ రాదు, ఇంత వేడిగా కూడా తినలేమన్నమాట. బేస్ కూడా చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇలా సింపుల్ వేలో పిజ్జా ఇంట్లోనే చేసేసి ఎంచక్క ఇంట్లో వాళ్ళు కూడా ఫ్యామిలీ మొత్తం తినేయచ్చు, కొద్ది తక్కువ ఐటమ్స్లోకి. ఈ విధంగా చూడండి, ఒక్కోటొక్కోటి పిల్లలకి పెద్దవాళ్ళు మీ అందరం ప్లేట్లో పెట్టుకొని ఎంచక్క కొద్ది సాస్ వేసి ఇచ్చేసారనుకోండి ఎంచక్క తినేస్తారు ఏం మాట్లాడకుండా, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి సింపుల్ వేలో ఈ పిజ్జా అనేది. ఈ బేస్ పిజ్జా వీడియోలు అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనము గ్యాస్ మీద పెట్టింది కూడా కుక్ అయిపోయింది చూడండి.
ఈ విధంగా ఇది కూడా వేడి వేడి తినేసారనుకోండి, కట్ చేసుకొని ఎంచక్క ఇంతేనండి, సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోయిద్ది గ్యాస్ మీద పెట్టుకున్నా కానీ. చూడండి బేస్ కూడా ఎలా వచ్చిందో, ఎంత బాగా కుక్ అయిందో, మనకి ఎక్కడా మాడకుండా అంత బాగా వస్తుంది. స్టీల్ దాంట్లోనే పెట్టేసుకున్నాను నేను. ఇలా గ్యాస్ మీద కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఓవెన్ లేకపోయినా కానీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా సింపుల్ వేలో ఇంట్లోనే ఎంచక్క ఓవెన్తో పని లేకపోయినా గ్యాస్ మీద అయినా చేసుకోవచ్చు. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ పిజ్జా నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్.